నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటితో నేటితో బొందలగడ్డతో నాకు సంబంధం తెగిపోయింది. నాకు నా కుటుంబ సభ్యులకు ఎలాంటి సంబంధం లేకుండా పూర్తి తొలగించాను. ఇది ఇలాగే ఉంటే మనసు ఇలాగే ఉంటుంది, ఇక్కడ మళ్ళీ అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అయితే మనం ఇప్పుడు మళ్ళీ వీడియో ఎందుకు పెట్టానంటే పూర్తి కంప్లీట్ చేసేసాను, బొందలగడ్డ మొత్తం తీసేసాను. అంటే దర్గా, బొందలగడ్డ అంటే దర్గాను తీసేసాను. అయితే ఇది మీరు ఏ వీడియో షేర్ చేయకుండా ఈ వీడియో మొత్తం షేర్ చేయండి. ఎందుకంటే ముస్లింలే వద్దంటారు, ముస్లింలే మొక్కట్లేదు, వాళ్ళే చెప్తారు. ఈ మధ్య అత్యంత కీలక సన్నిహితుడు ముస్లిం ఫ్రెండ్ ఉంటాడు నాకు, ఈ ఊర్లోనే ఉంటాడు, మా ఊర్లోనే. రీసెంట్గా అన్నాడు ఒక మాట, నేను మొక్కను దర్గాకు, మాకు మేము అసలు మేము దర్గానే మొక్కము, మేము పీర్లనే మొక్కము, మా మహమ్మద్ ప్రవక్తను మాత్రమే మొక్కుతామని చెప్పిండు. నాకు చాలా సంతోషం అనిపించింది. అయితే ఇక్కడ నేను మళ్ళీ ఎందుకు అంటే దీంట్లో దర్గా పెట్టేటప్పుడు ఏదైనా ఒకటి ఉంటుంది కదా ఐటమ్, ఐటమ్ ఎప్పుడు వస్తుందని వెతుకుతున్నా, ఇప్పుడు వచ్చేసింది. మనం చూద్దాం. ఇప్పుడు దాదాపు దర్గా కట్టి పది సంవత్సరాలు అవుతుంది. నా పెళ్ళికి ముందు, నా వివాహం కంటే ముందు పెట్టారు. అయితే వెండి ఇంత కూడా చెక్కు ఎదరలేదు. ఇందులో ఒకటి ఉంది వెండి వస్తువు, ఒక అంటే పీరు, ఒక సవార్ లాంటిది ఉంది. చూద్దాం, కృష్ణ చూద్దాం మనం ఇప్పుడు అది తీసి చూద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదండి వచ్చేసింది వెండి. మనం చూస్తున్నాము ప్రత్యక్షంగా ఈ బొందలగడ్డలో ఇది పెట్టారు వెండిది. ఇంత కూడా చెక్కు ఎదరలేదు, దీనిపైన అక్షరాలు కూడా ఉన్నాయి. ఇది దీనికోసం నేను అప్పటి నుంచి వెతుకుతున్నా. సరే, దీన్ని తీసి పక్కెట్టేద్దాం. దర్గా అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. ఇక నాకు ఎలాంటి సమస్యలు అయితే లేవు. పూర్తిగా సనాతన ధర్మాన్ని స్వేచ్ఛగా ప్రచారం చేసుకునే హక్కు లభించింది. ఎందుకంటే ఇన్ని రోజులు ఇది ఉన్నందుకు మా ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ నన్ను ఈ విషయంలో విమర్శించే వాళ్ళు. ఈ మధ్యకాలంలో మా ఫ్రెండ్ ఒకడు గట్టిగా నన్ను ఆపేసిండు, ధర్మ ధర్మ ప్రచారం చేయనివ్వలేదు. నువ్వు ఆచరించింది వేరే వాళ్ళకి ఏం చెప్తావని అన్నాడు. ఆ ఫ్రెండ్ కూడా నేను ఈరోజు అభినందన తెలియజేసుకుంటా. ఆ ఫ్రెండ్ విమర్శించినందుకే ఈరోజు ఇంత దాకా వచ్చింది, విమర్శించకపోతే రాకపోతుండే.
విమర్శ పనికొచ్చే విధంగా ఉండాలి. ఈ విమ- ఈ మా ఫ్రెండ్ చేసిన విమర్శ ఈరోజు మా ఫ్రెండ్స్ చాలామంది చేశారు. సరే, కాలక్రమేణా వాళ్ళు కూడా మారిపోతారులే అనుకున్నారు. తొందరలోనే మారిపోయేందుకు సంతోషిస్తున్నాను. ఇది ఒకటి మనకు లభించింది, ఇంకా అయిపోయింది. ఇంతటితో మనము ఈ బొందలగడ్డకు నాకు సంబంధం తెగిపోయింది, తెంచుకున్నాను. ఇకపై ఇక్కడ మనం చక్కగా ఒక కాషాయ జెండాను వాతి ఇక్కడ మరొక రాముల వారి విగ్రహాన్ని పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. వీడియో అందరు షేర్ చేయండి, అమూల్యమైన వ్యాఖ్యలు చేయండి, ఆ ప్రతి ఒక్కరికి షేర్ లాగా పంపించండి. ఎందుకంటే ఇంకా హిందువులు మారాలి, హిందువు మేలుకు ఇంకా మారాలి. మీ పొలాల దగ్గర ఉన్న దర్గాలను తొలగించండి. రేపు మాపు వచ్చి గుఫ్ అంటే గుఫ్ అంటే బొగ్గుబోర్డుకి వెళ్ళిపోతుంది. దయచేసి ఆలోచించండి. ఇదిగో ఇది చివరిది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.